కొలనుపాక గ్రామంలోని సర్వే నెంబర్ 8లో గల 2 ఎకరాలలో ఎర్ర జెండాలు పాతి ధర్నాలు చేపడుతున్న భూ పోరాటాన్ని సందర్శించారు కూనంనేని సాంబశివారావు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలోని సర్వే నెంబర్ 8లో గల 2 ఎకరాల పైన ఉన్న ప్రభుత్వ భూమి నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఇండ్ల స్థలాలు కావాలని ఎర్ర జెండాలు పాతి ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఈ భూ పోరాటాన్ని సందర్శించిన CPI రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివారావు సందర్శించి ధర్నాకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సాంబశివారావు మాట్లాడుతూ నిరుపేదలకు ఇండ్ల స్థలాలు పట్టాలు వచ్చేంత వరకు విశ్రమించేదే లేదని సంబంధిత అధికారులతో ప్రజాప్రతినిధులతో మాట్లాడి మీకు ఇండ్ల ప్లాట్లు ఇప్పించి ఇందిరమ్మ ఇండ్ల కోసం సీఎం దృష్టికి తీసుకుపోతామన్నారు. ఈ ప్రాంతం ఆరుట్ల రామచంద్రారెడ్డి, కమలాదేవిలు, కట్కూరు రామచంద్రారెడ్డి పోరాట పటిమ కలిగిన ప్రాంతమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గోదా శ్రీరాములు, వెంకటేష్, కనకయ్య, పరశురాములు, రవి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పట్టణాల్లో, గ్రామాల్లో అంటే ఏదో కింద మీద పడుతున్నారు, పట్టణాల్లో చాలామంది, మీది కూడా దాదాపు ఒక పెద్ద గ్రామం కొలనుపాక. ఆ విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా మీ అందరికీ ఇళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత, స్థలం ఇచ్చి ఇళ్ళు కూడా మంజూరు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. స్పష్టమైన భూమి ఎవరిది కాదు, ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిన భూమి. ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిన భూమి ఇవ్వటానికి అభ్యంతరం ఉండటానికి వీలు లేదు. అలాగే మా మిత్రులు బేర్ల ఐలయ్య గారితో కూడా నేను కూడా మాట్లాడతాను, ఆయనతో కూడా మాట్లాడి పేదవాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు వరంగల్లో మన భూపాలపల్లిలో ఇట్లా ఇల్లు వేయించాం భూపాలపల్లి, అక్కడ మన గండ్ర ఆయనేమో వెంకటరమణారెడ్డి, గండ్ర సత్యనారాయణ నేను ఆడికి వస్తున్నా అని తెలిసి అభిమానంగా వాళ్ళకి బోర్లు 2 వేపించి నేను కూడా అన్నతో పాటు ఉంటాను, ఓపెన్ చేస్తాను అని చెప్పి అభిమానం చేశాను. అంటే చాలా చోట్ల ఎమ్మెల్యేలు మహబూబాద్, డోర్నకల్లు మన కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వేసుకున్నట్టు సహకరిస్తున్నారు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్కి కూడా సహకారంతో గెలిచారు కదా. ఈ నియోజకవర్గం ఇది ఎటువంటి నియోజకవర్గం? ఆలేరు అంటే ఆలేరు మామూలు నియోజకవర్గమా కమ్యూనిస్టులకి? భువనగిరి మామూలు నియోజకవర్గమా? రావి నారాయణ రెడ్డి గారు అంటే నెహ్రూ గారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలిచిన గొప్ప నాయకుడు ఆ రోజుల్లో. తెలంగాణ సాయుధ పోరాటం మనం చెప్పుకుంటాం, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, లేకపోతే బందగి, ఈ పేర్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ పేర్లన్నీ ఈ ఉద్యమంలోనే. ఇంకా అందరికంటే మీకు విశేషం ఏంటంటే, మీరు ఫోటో చూశారో లేదో, ఆరుట్ల కమలాదేవి గారు చేతిలో తుపాకీ, ఆరుట్ల కమల, ఆయన భర్త చేతిలో తుపాకీ, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు. వాళ్ళు అనేక సార్లు ఎమ్మెల్యేలు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆలేరుకి ఎమ్మెల్యేలు. అట్లే వాళ్ళు కూడా ఇక్కడే చేశారు, కటుకూరు వాళ్ళు కూడా. భూమి కోసమే ఉద్యమం మొదలయ్యి ఫస్ట్ భాష కోసం తెలంగాణ ఉద్యమం, ఆ తర్వాత భూమి కోసం. ఆ భూమి పోరాటంలోనే దున్నేవాడికి భూమి నినాదం పుట్టుకొచ్చింది. అలాగే వెట్టి చాకరీకి వ్యతిరేకంగా, వెట్టి విముక్తి, వెట్టి చాకరీలో బంధించబడినటువంటి పేదలకి విముక్తి లభించాలని ఆ విధంగా ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ త్యాగం చేసింది. వేల మంది మరణించారు. మహిళల్లో అయితే ఆరుట్ల కమలాదేవి గారి వీరనారి ఆరుట్ల కమలాదేవి అని పాట కూడా. ఈ ప్రభుత్వాలు చెప్తాయి పేదరికం లేదని చెప్తాయి, అంతా సంపన్నులు అయిపోయినట్టు చెప్తాయి లెక్కలు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి వాడు బతుకుతున్నాడు అంతే, పేదవాడు బతుకుతున్నాడు, సావకుండా బతుకుతాడు అంతే. పూర్తిగా సుఖవంతమైనటువంటి పౌష్టికాహారం ఉండదు, పూర్తిగా వైద్యానికి ఏదైనా పెద్ద జబ్బు వస్తే వైద్యానికి సరిపడా ఆర్థిక సౌలభ్యం ఉండదు. పిల్లల్ని పోటాపోటీగా చదివించాలంటే చదివించే శక్తి ఉండదు. కానీ వీళ్ళంతా సంపన్నవంతులే ప్రభుత్వ లెక్కల్లో. 35 రూపాయలు దాటితే సంపన్నవంతులే అంటే పేదరికం దాటినట్టు లెక్క, గవర్నమెంట్ లెక్క అది. రోజుకి పట్టణంలో 35 రూపాయలు ఆదాయం వస్తే నువ్వు పేదవాళ్ళు కాదు. మీకు 35 రూపాయలు వాళ్ళ ఆదాయం రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ 35 రూపాయలు ఇద్దరు ముగ్గురు కలిసి మా మగాళ్ళు అయితే టీ తాగడానికి సరిపోతుంది. మీరు టీలు తాగరనుకోండి, ఉంటే చాలంట వాడు అబోవ్ పావర్టీ లైన్. 35 లోపు ఉంటేనే పేదవాడు. అందుకని ఇప్పుడు లేరు పేదవాళ్ళు అని చెప్తున్నారు. మరి ఉండటానికి ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అది లెక్క ఇవా? నిజంగా ఇల్లు ఉన్నాయా? అంటే ఎన్ని ఇళ్ళు ఇస్తున్నా చాలట్లేదు. మరి జనాభా 83 జనాభా ఎంత? 83 సంవత్సరంలో, 89లో జనాభా ఎంత? 94లో జనాభా ఎంత? ఇప్పుడు ఎంత జనాభా? దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఎంత జనాభా?
అప్పుడు దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అతి తక్కువ జనాభా, దాదాపు 30 కోట్ల లోపే ఉంటారు. ఇప్పుడు 144 కోట్ల జనాభా. మరి ఇంత జనాభాకి మరి ఎక్కడ స్థలం ఎక్కడ ఉంది? ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు ఇస్తామంటున్నారు కదా, ఎట్లయినా సరే అందరికి ఇచ్చినా ఈ పైన ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామనే సమయంలో ఇక్కడ ఇది ఒకప్పుడు భూమి, ఇప్పుడు నేను చూశాను, పేదలకి ఇవ్వటం కోసం ఈ భూమి కొనుగోలు చేసింది గవర్నమెంట్. ఇవాళ ఈ భూమిని కమ్యూనిస్ట్ పార్టీ చూపెడుతుంది, లేకపోతే కమ్యూనిస్ట్ పేదాళ్ళు ఎర్రజెండాలు లేకపోతే ఈ భూమి కూడా ఎప్పుడో కబ్జాలు అయిపోతాయి. ఎక్కడైతే కమ్యూనిస్టులు కాపలా ఉంటారో ఆ భూమి పేద మిగులుతుంది ప్రభుత్వం చేతిలో. ప్రభుత్వం బాధ్యత ఏంటి? నిజంగా నిరుపేదలా కాదా వెరిఫై చేసుకోండి. పేదవాళ్ళు అయితే వాళ్ళకి భూమి ఇవ్వాలి. పేదవాడు కాకుండా బాగా ఉన్నవాడి భూమి కోసం వస్తే ఇవ్వాల్సిన పని లేదు. అందుకే ప్రభుత్వ బాధ్యత ఇది. ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడంటే ఇప్పుడు ఇక్కడ కొలనుపాక ఈ గ్రామంలో వచ్చాం. ఇలా పెద్ద కుటుంబంలో పుట్టి తుపాకీ పట్టుకుని అడవిలో ఉంటే ఆ రోజుల్లో సంవత్సరాల తరబడి చిన్న విషయం కాదు. వాళ్ళ వారసత్వం మీరు, ఆరుట్ల కమలాదేవి గారి వారసులు మీరు, మహిళలు. సుశీలాదేవి గారే కాదు, మీరందరూ కూడా ఈ ప్రాంతంలో వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళ గౌరవార్థమైనా సరే మీకు ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ, మా వంతు కర్తవ్యం మేము కూడా, కర్తవ్యం కాదు బాధ్యత, మా వంతు అని కాదు మీకు, ఎందుకంటే మీరు ఆ రోజు వచ్చారు పాపం. వెంకటేష్ అయితే ఎంత నాకే బాధ వేసింది. 11:30 కాదు 12:30 అయింది. అసెంబ్లీ అర్ధరాత్రులు నడుస్తున్నాయి ఈ మధ్య. నేను వెళ్ళిపోయా, ఎందుకనంటే ఆడవాళ్ళు కూడా తీసుకొచ్చేవాళ్ళు. పాపం మిమ్మల్ని రేత్రిపాటు అంతా కాపలా మీరు. నేను ఇంటికి వెళ్ళేసరికి అంతే అయింది. మాదేం అక్కడే, అంటే క్వార్టర్ ఎమ్మెల్యే క్వార్టర్సే కదా, అందువల్ల ఇబ్బంది ఉంటుంది. సరే, అయినా ఇవాళ మీ దగ్గరికి రావటం జరిగింది. చాలా ఒత్తిడి ఉంది ఇప్పుడు కూడా. మళ్ళీ తెల్లారి 3ంటికి లేచి మళ్ళీ కేరళ వెళ్ళాలి, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాలి, ఇవన్నీ ఇబ్బంది ఉంది. అయినా మీ దగ్గరికి వచ్చాం, మిమ్మల్ని చూసాం. ఆ రోజు మిమ్మల్ని కలవలేకపోయినందుకు ఇవాళ కలవటం సంతోషంగా ఉంది. సరే, మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండి మీరు ఇక్కడే ఉండండి, ఇందులోనే ఉండండి.
కన్స్ట్రక్షన్ దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.